రాలేదు సార్. దానికి కారణం అతను మున్సిపాలిటీలో గార్బేజ్ మోసుకెళ్లే డ్రైవర్గా అతను ఆప్కాస్లో పనిచేయటమే నా దౌర్భాగ్యం. నేను ఎవరిని అడగాలి? బోండా ఉమా గారిని అడగాల, లేకపోతే ఎవరిని అడగాలి? నాకు కాళ్ళు లేవండి, నడవలేను, నేను నడవలేను పూర్తిగా, నా బోన్స్ అన్నీ అరిగిపోయాయి, నేను నడవలేను, అస్వస్థతగా ఉన్నాను. కానీ నాకు పిల్లలు లేరు, ఆస్తి లేదు, అతనికి వచ్చే 20,000 రూపాయల జీతం తప్ప నాకు ఏ ఆధారం లేదండి.
బామ్మగారు, ఇప్పుడు మరి విశాఖలో చూసుకుంటే 30వ సదస్సు మరి కేంద్రంగా మనకి యువతకి 13 లక్షల వరకు ఉద్యోగాలు వస్తాయని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎలా అనిపిస్తుంది ఉద్యోగాలు?
వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ఎంతవరకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తారో అది ఇంప్లిమెంట్ అవుతే కానీ తెలియదు, అంతే కదండి. వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్, సీఎం గారు, అసిస్టెంట్ సీఎం గారు, వీళ్ళందరూ వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. దానివల్ల
ఉద్యోగాలు వస్తే ఎలా ఉంటుంది యువతకి? ఉద్యోగాలు వస్తే ఎలా ఉంటుంది?
ఉద్యోగాలు వస్తే ఏమండి, నా దగ్గర రూపాయి లేదు, రూపాయి వస్తుందని కలగంటున్నాను. నా చేతిలోకి వచ్చినప్పుడు కదా దాని అనుభవం నాకు తెలిసేది. Is it correct or not? వస్తుంది అంటున్నారు, నా చేతిలోకి వచ్చినప్పుడు కదండి నేను సంతోషపడాల్సింది. అంతదాకా అది కళ అని అనుకోవాలి కదా. అలాగే వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు చేస్తున్నారు. అవన్నీ ఇంప్లిమెంట్ అయ్యి ఈ ఏపీ ప్రజలకి అందుబాటులో ఉన్నప్పుడు నాలాంటి పెద్దవాళ్ళు సంతోషిస్తారు.
భారీగా ఏపీకి సంబంధించి కూడా భారీగా పెట్టుబడులు వస్తున్నాయని చెప్పేసి కూడా అంటున్నమాట, నిజమేనంటారా?
అది నేను ఎలా చెప్పగలను? నాకు పొలిటికల్ హాఫ్ నాలెడ్జ్.
ముఖ్యంగా చూసుకుంటే కనుక సంక్షేమం ప్లస్ డెవలప్మెంట్ అంటున్నారు. డెవలప్మెంట్ సంక్షేమం ఏ విధంగా ఉందంటారు?
సంక్షేమం అంటే so far better than before. ఒక్కటి మాత్రం కరెక్ట్ అండి. మీరు ఏమన్నా నన్ను ఇప్పుడు ఇలా చెప్పి పేపర్కి ఇచ్చి మళ్ళీ నన్ను ఏమి బయటికి లాగొద్దు సుమా, నేను అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ నేనే క్రియేట్ చేసుకున్న దాన్ని అవుతాను. నాకెందుకు వచ్చింది? నా పేదరికాన్ని ఎవరు తీసేయటం లేదు. నా పేదరికం తీసేయాలి అనుకుంటే నాకు పెన్షన్ ఇప్పించాలి. గ్యాస్ బండ అందరూ డబ్బు గల వాళ్ళు తీసుకుంటున్నారండి, 3 బండలు. నాకేమీ లేదు, కేవలం అతను ఆప్కాస్లో పడి అల్లాడటమే నేరమా? మరి సెలవు పెడితే ఎందుకు కట్ చేస్తున్నారు చెప్పండి? అతనికి వచ్చి 20,000, ఇద్దరు మనుషులు బతకలేక నేను అక్కడ మా వాళ్ళ ఇంటికి వెళ్ళి పని చేసుకుని బతుకుతున్నాను. ఇంకా ఇంతకంటే రియల్ ఫ్యాక్ట్ నేనేం చెప్పాలి?